గురజాల పట్టణంలోని సీతారామాలయం నందు క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా రామాలయ చైర్మన్ కందుల సాంబశివరావు ఆధ్వర్యంలో పంచాంగ పఠనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు పిన్నెల్లి సుబ్రహ్మణ్య శాస్త్రి పాల్గొని పంచాంగాన్ని చదివి గురజాల పట్టణ భక్తులకు, ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో గురజాల పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎరుపు పండుతాయి. నలుపు పంటలు, ఎరుపు పంటలు, తెలుపు పంటలు తక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. ఎరుపు పంటలు అంటే మిర్చి, కంది మొదలైనవి. అట్లాగే నువ్వులు, మినుములు ఇవన్నీ కూడా నల్ల పంటలు. నల్ల భూములు బాగా ఫలిస్తాయి. నల్ల భూములు, తెల్ల భూములు, కట్టెలు వీటి ధరలు బాగా హెచ్చు తగ్గులు అధికమై తగ్గిగా తగ్గిపోతాయి అన్నాడు. అట్లాగే మిర్చి, పొగాకు, ఇనుము, ఉక్కు పశువులన్నిటి కూడా నష్టం కలుగుతుంది అడవి జాతి పశువులకి. ఈ సంవత్సరం విప్రనాశ తన్నాశ. ఆ చిన్నమ్మాయి నేనే వచ్చామ్మా. చిన్నమ్మాయి వచ్చా
మధ్యాహ్నం
వచ్చా చిన్నమ్మాయి వచ్చా, పెద్దమ్మాయి రాలేకపోయింది. అవును అవును వచ్చా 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 వచ్చా.
మీ అమ్మాయి
మీ అమ్మాయి ముగ్గురు అమ్మాయిలు ఏమనుకుంటున్నారు?
అదే నేను అంటుంది. జిల్లా హెడ్ క్వార్టర్ లోనే ఇచ్చారు కానీ ఊరు ఊరు ఇలా ఊరు ఊరు రేపే ఉండవు.
అట్లా చూడు. అది నువ్వు కూడా అట్లా పట్టుకో.
కౌండిన్య గోత్రోద్భవస్య సుబ్రహ్మణ్యం గారి నామధేయస్య, అన్నపూర్ణమ్మ గారి నామధేయస్య, రాజేష్ నామధేయస్య, స్వచ్ఛమాధురి నామధేయస్య.